ఇలా బురద పూసుకొచ్చావు ఏం చేసొచ్చావే మాట్లాడవే ఎక్కడ పోర్లొచ్చావు అయ్యో చూసారా చూసారా ఇది నోరే విప్పట్లేదు చెప్పమ్మా మాట్లాడవే రాజీ ఏదో అలా ఫ్రెండ్స్ తో ఆడుకుని వచ్చి ఉంటుంది వదిలే చెంకి హాయ్ గురు దేవిని తీసుకెళ్లి స్నానం చేయించి వెంటనే తీసుకురా అటగేనండి వెళ్ళమ్మా దేవమ్మా నేను నీకు తాను చెప్పిస్తాను రా నా బుజ్జి కొండగదు దానికి మీ గారాబాయి ఎక్కువైంది అందుకే ఒక్కరి మాట వినడం లేకుంటున్నావండి తప్పైంది నువ్వు వెళ్ళు నా మాట ఇదమ్మా నేనే తానం పోతానమ్మా నేనేస్తాను అయ్యో ఓహో బాబు గారు రండి ఏంటి మనోరాలు పుట్టినరోజు పండక్కి బండెడు బహుమతులు తెచ్చినట్టున్నారే నా చిన్నారి మనోరాలకి తాకుండా ఇంకెవరికి తీసుకొస్తాను బాబు గారు నాకున్నది ఒకే ఒక్క మనోరాలు కదా అంటే నీకు మాత్రమే మనోరాలు నాకు మనోరాలు కదా అయ్యా బావ గారు మీకు నాకు ఒకే మనోరాలండి తెచ్చండి తెచ్చండి గారు నమస్కారం అమ్మా రాజేశ్వరి దేవి ఎక్కడమ్మా స్నానం చేస్తుందన్న ఇప్పుడే వచ్చేస్తుంది ఏంటి దేవి ఇది బర్త్డే డ్రెస్ వేసుకోమంటే బ్లాక్ డ్రెస్ వేసుకొచ్చావేమిటి నలుపే నాకు ఇష్టమైన రంగు ఏయ్ నేను పొద్దు నుంచి చూస్తున్నాను అదో రకంగా మాట్లాడుతున్నావేంటి ఫోన్లే వదిలి రాజీ ఏదో చిన్నపిల్ల ఇష్టపడి వేసుకుంది నువ్వు కేక్ కట్ చేయమ్మా ఏంటమ్మా దేవి అందరు ఇంకా అలా చూస్తున్నావు మిమ్మల్ని అందరినీ చూపు చూడాలని ఉంది ఓకే ఓకే ముందు కేక్ కట్ చేయి రాజీ క్యాండిల్ చూదు హ్యాపీ బర్త్డే ఎవ్వరు కదలొద్దు నా మాట విని అందరూ మీ ఒంటి మీద ఉన్న బట్టలు విప్పేయండి లేదా అందరినీ చంపి పారేస్తాను నేను లాస్ యాంజల్స్ స్కూల్లో చదువుకుంటున్నప్పుడు డ్రామాలో ఒక దొంగ పాత్ర వేశాను ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది ఏం నటిస్తున్నావే పల్నాటి వీర నాగమ్మలాగా నా బంగారు దేవి అమ్మ చెప్తే లైట్ ఆర్పెలిసింది నేనే పసిబిడ్డ ఏదో అన్నది లైట్లు ఆర్పేసావా అది మీసాలు చెప్తున్నావా తాగు రా అందరికి కేక్ పంచో యాదవ రోజు వీడును ఒక్క గడిలో అందరిని ఎంత కంగారు పెట్టేసావే నా తల్లి అందుకే నన్ను మనవరాలు నా చిట్టి రాక దేవి మా దేవి ఏంట పొద్దు పొద్దున ఇంత ఉన్నావు ఏం జరిగిందమ్మా నేను పొద్దు నుంచి చూస్తున్నాను కనీసం కాఫీ కూడా ఇవ్వలేదే ఆ నీకింతవరకు కాఫీ ఇవ్వలేదా బుండి వాళ్ళ సంగతి చెబుతా ఏయ్ మహాలక్ష్మి ఆ తలైటు నా మనోరజ్ పొద్దు నుంచి కాఫీ అడుగుతుంటా ఎవ్వరు ఇవ్వలేదంట నీకేనా బుద్ధి ఉండదు పాలు పితికేవాడే రాలేదు నన్నేం చేయమంటారు పాలు పితికి కూడా రాలేదా వాడు రాబోతేనంట నేనే పితికేస్తాను నాకేం పెతకడం రాదా రామ్ వెళ్దాం నేనే పితికేస్తాను అదో పెద్ద గొప్ప ఎంత ప్రేమో మనవరాలి మీద మన ఏం లేదు కంగారు పడకరా కొత్త కోడి కదా ఎర్రబట్ట చూసింది బెదిరిపోయింది నా మనవరాలు సమయానికి వచ్చి కాపాడిందిరా పదనా దేవి ఇంటి దేవతరా ఏ రోజు నువ్వు తప్పించుకుని ఉండొచ్చు இக்க முந்த எப்படூ இல தப்பிச்சுக்கே అమ్మా మహాలక్ష్మి నీకు మాంగళ్య దోషం ఉందమ్మా అందుకని నీ తాళిని తీసి ఆ దేవి పాదాల మీద పెట్టమ్మా అమ్మవారి పూజతో పునీతమైన ఈ తాళిని మీ భార్య కట్టండి ఓం శక్తి అమ్మా మహాలక్ష్మి ఈ తాళి నీ మెడలో ఉన్నంత వరకు నీ భర్త ప్రాణాలకు ఏ గండము రాదమ్మా ఈ తాళి నీ మెడలో ఉన్నంత వరకు నీ భర్తకు ఏ గండము రాదా ఎలా రాదో చూస్తాను ననమ్మ ననమ్మ తోటకి పోయి ఊయల ఊడమ ననమ్మ నువ్వు తాత రండి ననమ్మ ఎన్న అవటో పిల్లదేమంటుందో నువ్వు దాంతో ఊయల ఊガルట నీది ఊయల ఊగే వయసనే వెళ్ళ ఊగు నన్ను మాత్రమే కాదండి మిమ్మల్ని కూడా రమ్మంటుంది ఊయల ఊగడానికి అవ్వండి ఇది పుట్టినప్పుడు మనం ఎలాగో దీన్ని ఊయలలో వేసి ఊపలేదు ఇప్పుడు అది మనల్ని ఊపుతానుంటుంది పద పద నమదా ఊయల అమ్మో ఇది కదలంటుంది ఏంటో మళ్ళీ బట్ట ఏంటి కదలట్లేదు ఊపాలంటే రోజు నాలుగు సార్లు తినాలేమా నువ్వు ఊపవే నా వల్ల కావట్లేదండి

దేవి రామ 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 రా నే వెళ్ళి కూర్చుంటున్నాను ఆ నువ్వు కూర్చోవా కూర్చో నీ భయం మీద నన్ను గట్టిగా పట్టుకోవాత నేను దేవిని కాదు నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి వచ్చిన దెయ్యాన్ని

మీద కొట్టిన మొదటి శత్రువును నా బిడ్డ మట్టు పెట్టింది అమ్మా కాపాలి నీ అండదండతో ఇదే తీర్న ఆ నర్సింహంగాని కుటుంబంలో ఒక్కొక్కరిని ఏరేరి నా బిడ్డ సంపెయ్యాలా అంతవరకు నాకు నిద్ర పట్ట తల్లి లీల ఈ ప్రపంచంలోకి వచ్చిన వాళ్లమంతా ఏదో ఒక రోజు అలా వెళ్ళిపోవలసిన వాళ్ళమే ఎవరికి తప్పది గుండె రాయి చేసుకోండి నాన్నగారి హఠాత్ మరణం వల్ల అమ్మకి నాలికి పడిపోయింది కాళ్ళు చేతులు స్వాధీనం లేకుండా పోయి అమ్మని స్థితిలో చూస్తూ ఉంటే

లేదా అమ్మా తాతయ్య దేవిని మాత్రం విడిచిపెట్టలేదు నన్ను కూడా విడిచిపెట్టిపోయాడని అంటుంది నాకు నాకంత అర్థమైందమ్మా దేవిని వదిలిపెట్టి నాన్నగారు వెళ్ళిపోయారని చెప్తున్నావు కదా అమ్మా అమ్మా మనసు రాయి చేసుకోమ్మా అమ్మా ఏంటిది అమ్మా అమ్మా అయ్యో ధైర్యం తెచ్చుకోమా ధైర్యంగా ఉంటావు అదే చూసుకో నే నేనెవరో చెప్పాలని చూస్తున్నావా తెల్లారి లోపల నువ్వు తెచ్చావని చెప్పుకుంటారులే నీ కథ ముగించేయడానికి నీ తొడుకు పెళ్ళ మోస్తోంది నువ్వేనైనా తోక జాడిస్తే మిమ్మల్నిద్దరిని ఇప్పుడే చంపి పారేస్తాను అతయ్యా ట్యాబ్లెట్స్ వేసుకోండి నన్ను ఇక్కడే అలాగే ఇక్కడే పడుకుంటాను అతయ్యా ఇన్నాళ్ళు దేవి బలవంతంగా మీ దగ్గర పడుకోబెట్టుకునేవారు ఇప్పుడేం రద్దంటున్నారు పసిపిల్లి ఆశపడుతుంది పడుకోనివ్వండి నువ్వే నానమ్మ ఏదో ఏడిపించినట్టున్నావు అందుకే నన్ను పడుకోమంటున్నారు అలాగే అత్తయ్య నేనే పడుకుంటాను దేవి చెప్పిన మాట వినాలి మొండికేద్దు నేను ఇక్కడే పడుకుంటాను కావాలంటే నువ్వు పడుకో సరేనా సరే మీరిద్దరు ఇక్కడే పడుకోండి నేను వెళ్తాను

దేవి బుద్ధి నీకు డాడీ ఇంకో అడుగు వెనక్కి వేసింటే ఆ ప్రాణాలే పోయేవి తెలుసా అవునా మమ్మీ నాకు అస్సలు తెలియదు నేను ఫోటో మాత్రం తీస్తున్నా ఫోటో తీస్తుందంట ఫోటో ఒక్కటిచ్చానంటే రాజీ చేసుకుంటున్నావంటే ఫోటో తీయాలని ఆశపడింది నేను పడిపోతానని తనకెలా తెలుసు ఊరుకోండి మీ గారాబం వల్ల ఇది ఇలా తయారైంది ఈ మధ్య దీని చూస్తుంటే గుండెలు అదిరిపోతున్నాయి తెలుసా ఓకే ఓకే వదులు రామ్మా నీకంట ఏం చక్కగా ఇష్టం కొనిస్తానంట దేవి ఓకేనా సరే నువ్వు ఇక్కడే ఉండు నేను అమ్మకి సోపేసి వస్తాను ఏ రాజీ కోపమా మీరు ఊరుకోండి ఇది ఆడుతున్న ఆటల వల్ల మీకు ఏదైనా అవుతుందేమో నాకు ఎంత భయంగా ఉందో తెలుసా హే ఎందుకంత ఇదైపోతున్నావు నీ నుదుట ఈ బొట్టున్నంత వరకు నాకే ఆపద రాదని మా మామగారు చెప్పారుగా అది అది లేదు లేదు ఇది పద పద కాదేశ నీ నుదుట కుంకుండేంత వరకు నీ మొగ్ని చంపడం కుదరదా అయ్యారు చెన్నయ్య గారు ఎవరు ఎవరండి మీరు ఎవరు నుంచి వచ్చారు మాది వెంకటాపురం అమ్మ చెన్నయ్య గారితో ముఖ్యమైన విషయం మాట్లాడాలి ఏమండి ఎవరు మీరంతా అయ్యా మా ఊరు చిన్న నీటి సమస్య వచ్చిందయ్యా మా పై ఊరు కామందు రామయ్య మాకు అసలు నీళ్ళే వదలటం లేదు ఈ సమస్యను మీరే ఎలాగైనా పరిష్కరించాలి అయ్యా పెద్దయ్య గారు బ్రతికున్నప్పుడు ఇట్లాంటి తగాదాలు వస్తే ఆయన వచ్చి పరిష్కరించేవారయ్యా మాకు అండగా ఉండేవారయ్యా ఆయన వెళ్ళిపోయి మేమంతా అనాథలయ్యామయ్యా దయచేసి మీరే ఆయన స్థానంలో నిలబడి మా అందరికి న్యాయం చేయాలయ్య గారు వెళ్ళి మీ నాన్న స్థానంలో నిలబడి న్యాయాన్ని కాపాడండి పదండి ఇంకేం అది ట్రాన్స్ఫార్మర్ లో వోల్టేజ్ డ్రాప్ అయి ఉంటుంది